మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలండి. ఈరోజు మనం వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాం. Praise the Lord, Pastor గారు.
Praise the Lord. మంచిది, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరుడా, మరి నిన్నటి దినమందు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించాం. అదేంటంటే బైబిల్ గ్రంథంలో మనం స్వభావం అంటే ఏంటో మనం నేర్చుకుంటున్నాం, స్వభావం గురించి చూస్తున్నాం. అయితే ఈ స్వభావము అంటే ఏంటో నిన్నటి దినం చూసాం మనం. అంతేకాకుండా స్వభావము ఎన్ని రకాలు కూడా చూసాం నిన్నటి దినమందు. అయితే ఈరోజు మనము ఈ స్వభావము యొక్క పేర్లు చూద్దాం. స్వభావం యొక్క పేర్లు చూద్దాం.
తప్పకుండా పాస్టర్ గారు.
మంచి చిన్న ప్రార్థన చేద్దాం. ప్రియ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఈ మంచి సహవాసం మాకు ఇచ్చినందుకు వందనాలు. టుడే లైట్ ఆఫ్ లైఫ్ అనే ఈ ప్రోగ్రాం ద్వారా తండ్రి మా అందరితో మీరు మాట్లాడుతున్న ప్రతి మాటకి స్తోత్రం. మా జీవితాలు, అనేక మంది జీవితాలు కట్టబడినట్లు కృప చూపాలని యేసు ప్రభును బట్టి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మనం దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ స్వభావం యొక్క పేర్లు మనం చూసినట్లయితే ముందు ఒకటి స్వభావము. ఎక్కువ మనం స్వభావము స్వభావం అంటుంటాం కదా. స్వభావం అంటే స్వభావము అని అన్నారు. రోమాపత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో మనకు ఒక మాట కనపడుతుంది. రోమాపత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసినట్లయితే, ఏమనగా మనం ఇక పాపమునకు దాసులం కాకుండుటకు పాప శరీరం నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదము అని ఉంది. ఇక్కడ ప్రాచీన స్వభావము, ప్రాచీన స్వభావము కింద పుట్ నోట్స్ లో కూడా చూస్తే ప్రాచీన పురుషుడు అని రాయబడింది. ప్రాచీన పురుషుడు. అంతేకాకుండా మనము దీనినే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4:23లో మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 23వ వచనంలో చూస్తే, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గల వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను అని ఉంది. ఇక్కడ నవీన స్వభావము అంటే కింద మన పుట్ నోట్స్ లో చూసినట్లయితే నవీన పురుషుడు అని రాయబడింది. కనుక ఈ స్వభావమునకు మొదటిగా మనం ఆలోచన చేస్తే దీని పేర్లలో చూస్తే ప్రాచీన స్వభావము అంటే ప్రాచీన పురుషుడు, నవీన స్వభావం నవీన పురుషుడు అని మనం చూస్తున్నాం. ఇది మొదటిది.
రెండవది ఏంటంటే ఈ స్వభావం యొక్క పేర్లలో రెండవది హృదయము అని పిలువబడిందండి. హృదయము అని పిలువబడింది. మనము యిర్మీయా గ్రంథము 17:9లో చూస్తే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అని ఉంటది. తర్వాత మార్కు సువార్త 7:21లో చూసినట్లయితే కూడా హృదయములో నుండే ఈ చెడ్డవన్నీ బయటికి వస్తున్నాయి, మనిషిని అపవిత్రపరుస్తున్నాయి అని ఉంటది అక్కడ. కనుక అక్కడ హృదయము అని రాయబడింది, హృదయము అని రాయబడింది. యెహెజ్కేలు గ్రంథము 36:26లో మనం చూసినట్లయితే, యెహెజ్కేలు గ్రంథము మనకు 36:26 చూసినట్లయితే నూతన హృదయము మీకు ఇచ్చేదను అని అంటాడు అక్కడ. నూతన హృదయము మీకు ఇచ్చేదని అంటాడు. కనుక ఈ స్వభావం యొక్క మరొక పేరు ఏంటంటే హృదయము, హృదయం కదా, హృదయము అన్నాడు. కనుక అక్కడ హృదయము, ఇక్కడ నూతన హృదయం. పాప స్వభావాన్ని హృదయము అని పిలిచినారు, నూతన స్వభావాన్ని నూతన హృదయము అని పిలిచినట్టుగా మనం చూస్తాం. నూతన హృదయము. కనుక మొదటిది స్వభావము, రెండవది హృదయము, హృదయము అని పిలువబడినట్టుగా మనం చూస్తాం. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే ఈ స్వభావం యొక్క పేర్లలో మరొకటిది ఏంటంటే గుండె అని కూడా పిలువబడిందండి. గుండె, గుండె అని కూడా పిలువబడింది. ఇదే యెహెజ్కేలు గ్రంథము 36 మనం 26 చూసినట్లయితే అక్కడ ఇంకో మాట అంటాడు, నూతన స్వభావము మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను అని అంటాడు కదా. రాతి గుండె అంటే పాప స్వభావము, ఆదాము నుండి మనకు వచ్చినటువంటి స్వభావము అది రాతి గుండె. అయితే యేసుక్రీస్తు ప్రభు నమ్ముట వలన మనకు వచ్చిన నూతన స్వభావం చూడండి, ఆ నూతన స్వభావాన్ని మాంసపు గుండె, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇచ్చేదను అంటాడు. కనుక దీనికి మరొక పేరు గుండె అని కూడా రాయబడిందండి. ఇంకా మనం చూసినట్లయితే ఈ స్వభావాన్నే శరీరము అన్నారు, ఆత్మ అని కూడా పిలువబడిందండి. శరీరము, ఆత్మ, స్వభావం మరొక పేరు శరీరము. ఈ పాప స్వభావము మనలో ఉంది కదా, మనం చెప్పుకుంటున్నాం కదా, ఈ పాప స్వభావాన్ని శరీరము అని పిలిచినారు. ఉదాహరణకు మనము యోహాను సువార్త 3:6లో నికోదేము అనే వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు అంటాడు కదా, ఎవడైనా పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే క్రొత్తగా జన్మించాలి అంటాడు. క్రొత్తగా జన్మించడం అంటే ఏది అని ఆయన అడిగినప్పుడు ప్రభు ఒక మాట అంటాడు, శరీర మూలంగా జన్మించినది శరీరం, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మనై ఉన్నది అని అంటాడు. కనుక ఈ స్వభావం యొక్క మరొక పేరు ఏంటంటే శరీరము. పాప స్వభావాన్ని శరీరము అన్నారు, మనకు నూతన స్వభావాన్ని ఆత్మ అని కూడా అన్నారండి. ఆత్మ అన్నారు. మనం ఇంకా దాని విషయంలో మనం చూసినట్లయితే రోమా పత్రిక 7వ అధ్యాయము 18లో కూడా, 7:18లో కూడా ఏముందంటే, నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును అంటాడు. ఇక్కడ శరీరం అంటే దేహం కాదు, మనకున్నటువంటి దేహం కాదు, కానీ స్వభావం. నా స్వభావమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును అంటున్నాడు. అక్కడనే మనం ఇంకా చూసినట్లయితే 24లో అంటాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు ఇట్టి శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అంటాడు. ఆ శరీరం స్వభావం చూసినారా? పాప స్వభావం, అది మరణానికి తీసుకుని వెళ్తుంది. అందుకే భక్తు అక్కడ అంటున్నాడు, ఆ వ్యక్తి పౌలు అంటున్నాడు, నన్ను ఎవడు విడిపిస్తాడు ఇట్టి శరీరం నుండి అంటాడు. కనుక పాప స్వభావమును శరీరము అని పిలిచినారండి. అయితే మనకు నూతన స్వభావాన్ని ఆత్మ అని కూడా పిలిచినట్టుగా మనం ఇంతవరకు చూసాం. అందుకే యెహెజ్కేలు గ్రంథంలోనే ప్రభు అక్కడ ఒక మాట అంటాడు. యెహెజ్కేలు గ్రంథం 11:19లో మనం చూసినట్లయితే, యెహెజ్కేలు గ్రంథము 11:19లో కూడా ఏమనుందంటే, వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసి వారికి మాంసపు గుండెని ఇచ్చేదను, వారికి ఏక మనసు కలగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును అన్న. నూతన ఆత్మ, ఈ మన కొత్త స్వభావం, దేవుడిచ్చిన స్వభావాన్ని ఆత్మ అన్నారు. చూస్తున్నాం కదా. ఈ స్వభావంలో మనం చూసినట్లయితే పాప స్వభావాన్ని శరీరము అన్నారు, క్రొత్త స్వభావాన్ని దేవుడిచ్చిన స్వభావాన్ని ఆత్మ అని కూడా అన్నారు. స్వభావం యొక్క మరొక పేరు ఏంటంటే శరీరము, ఆత్మ కదా. మనం ఇంకా చూద్దాము. స్వభావం యొక్క మరొక పేరు ఏంటంటే పాపము, నీతి.
మరొక పేరు పాపము, నీతి. పాప స్వభావాన్ని, ఈ పాత స్వభావం ప్రాచీన ఆ స్వభావాన్ని పాపము అన్నారు. దేవుడిచ్చినటువంటి కొత్త స్వభావం మనకుంది కదా, ఆ స్వభావాన్ని నీతి. చూద్దాం, బైబిల్లో మనం చూసినట్లయితే యోహాను సువార్త 8:34లో ప్రభు ఇట్లా అంటాడు. అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వారందరితో ఏమంటాడంటే, పాపము చేయువాడు పాపమునకు దాసుడై ఉన్నాడు కదా. అక్కడ ఆ స్వభావం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. పాపము చేసేవాడు పాపానికి దాసుడై ఉన్నాడు, అంటే స్వభావానికి దాసుడై ఉన్నాడు అంటాడు. అక్కడ స్వభావము పాపముగా పిలువబడింది. తర్వాత రోమా పత్రిక మనకు 6వ అధ్యాయము 12వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, రోమా పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో ఏముంటుందంటే, కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనివ్వకుడి, పాపమును ఏలనివ్వకుడి అని అన్నట్టుగా మనం చూస్తాం. అక్కడనే మనము చూసినట్లయితే 17వ వచనంలో కూడా చూసినట్లయితే, 17వ వచనంలో చూస్తే, మీరు పాపమునకు దాసులై ఉంటిరి, ఒక పాపమునకు దాసులై ఉంటిరి అని అంటాడు. కనుక పాప స్వభావము యొక్క పేరు పాపం, పాపం, పాప స్వభావం. ఇదే 7వ అధ్యాయంలో కూడా అంటాడు. 7వ అధ్యాయంలో మనకు 8వ వచనంలో ఏముంటదంటే, పౌలు అంటాడు 7:8లో, అయితే పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని సకలమైన దురాశను నా యందు పుట్టించెను. పాపము అంటే స్వభావం, స్వభావము ఆజ్ఞను హేతువు చేసుకొని, ధర్మశాస్త్రమును హేతుగా చేసుకొని ఈ మనలో ఉన్నటువంటి పాపము సకల విధమైన దురాశలు పుట్టించింది. కనుక పాపము అన్నారు. మనం నూతన స్వభావాన్ని గురించి మనం చూస్తే నీతి అన్నారు. నీతి అక్కడనే రోమాపత్రిక 6:13లో ఉంటది. రోమాపత్రిక 6వ అధ్యాయము 18వ వచనంలో ఉంటది. పాపము నుండి విమోచింపబడి, అంటే పాప స్వభావం నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రం. ఇప్పుడు క్రొత్త స్వభావానికి మనం దాసులమైనాం, ఇందుకు దేవునికి స్తోత్రము అని అంటాడు. కనుక మనము దేవునికి దాసులము, నీతికి దాసులు.
ఈ స్వభావాన్ని పాపము అని పిలిచినారు, పాప స్వభావాన్ని పాపము అని పిలిచినారు, క్రొత్త స్వభావాన్ని నీతి అని పిలిచినారండి కదా. ఈ డిఫరెన్స్ మనం గమనించాలి, ఈ డిఫరెన్స్ మనం చూడాలన్నమాట. తర్వాత మనం చూసాం మొదటి పేతురు 1:21లో ఈ స్వభావాన్ని బీజము అని కూడా పిలిచినారండి. బీజం కదా. పాప స్వభావాన్ని అంటే ప్రాచీన స్వభావాన్ని క్షయ బీజము, క్రొత్త స్వభావాన్ని అక్షయ బీజము అన్నారు కదా.
అక్షయ.
మొదటి పేతురు 1:21లో మనం చూసాం అక్షయ బీజం. మొదటి యోహాను పత్రిక 3:9లో కూడా ఉంటది. అక్కడ ఏమంటదంటే ఆయన బీజము మీలో ఉంది గనక మీరు పాపము చేయరు, చేయజాలరు అంట. ఆయన బీజం, ఈ స్వభావం, నూతన స్వభావం గురించి మాట్లాడుతున్నారు అక్కడ.
అక్షయ బీజం.
అక్షయ బీజం, అక్షయ బీజం మనలో ఉంది గనక, ఆయన స్వభావం మనలో ఉంది గనక మనం పాపం చేయము, చేయజాలము అని అంటాడు అక్కడ.
చాలా
కనుక ఈ స్వభావం యొక్క పేర్లను మనం గమనించినట్లయితే సహోదరుడా, ఇట్లా మనము చాలా చూడొచ్చు, కొన్ని చూడొచ్చు మనము. స్వభావము అంటే ప్రాచీన స్వభావము, నవీన స్వభావం, ప్రాచీన పురుషుడు, నవీన పురుషుడు, హృదయము, నూతన హృదయం కదా, గుండె, రాతి గుండె, మాంసపు గుండె, తర్వాత శరీరము, తర్వాత ఆత్మ,
నవీన స్వభావం, నవీన హృదయం, మాంసం, రాతి, ఆత్మ, ఆత్మ, నీ
తర్వాత పాపము, నీతి, క్షయబీజము, అక్షయ బీజం.
పాపము, నీ అక్షయ బీజం
చూడు ఎంత ఇదంతా స్వభావం యొక్క పేర్లు.
నీ స్వభావాన్ని.
పాతదాన్ని, పాత స్వభావాన్ని ఒక రీతిగా పిలిచినారు, దేవుడిచ్చిన నూతన స్వభావాన్ని మరొక రీతిగా పిలిచినట్టుగా మనం చూస్తామంటే ఇది బైబిల్ గ్రంథంలో మనకు ఈ డిఫరెంట్ కనపడుతుంది. మనకు స్వభావాన్ని మనం ఇట్లా పిలిచారు, మనం అట్లా అర్థం చేసుకోవాలండి. మంచిది, చాలా వందనాలు.
చాలా మంచిది పాస్టర్ గారు, మీరు చాలా చక్కటి వివరాలను కూడా మీరు మాకు అందించారు. బట్టి యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు.
చాలా మంచిది, వందనాలు.